Hello all as friends, ఈరోజు మనం జూన్ ఫిఫ్త్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి కరెంట్ అఫైర్స్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మీకు క్విక్ రివిజన్ లాగా చాలా ఫాస్ట్గా ఈ వీడియో అయితే చేసేస్తాను, ఓకేనా? ఎటువంటి లాగ్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. రీసెంట్గా మనకి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అయితే జరిగాయి కదా. లోక్సభ ఎన్నికల్లో మనకి మూడోసారి ప్రధానిగా ఎవరండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? నరేంద్ర మోదీ గారు అనమాట. ఎవరండి? నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇది పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అనమాట. ఎన్నికల గురించి మనకి పదిహేనవ భాగంలోని ఎంతండి పదిహేనవ భాగం పదిహేనవ భాగంలోని మూడు వందల ఇరవై ఆరు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు మనకి ఎన్నికల గురించి అయితే తెలుపుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న వాటిని అన్నింటిని కూడా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా? తర్వాత ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై నాలుగు సీట్లు అయితే వచ్చాయన్నమాట. ఏంటంటే ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై నాలుగు, ఇండియా కూటమికి వచ్చేసి రెండు వందల ముప్పై రెండు సీట్లు అయితే కైవసం చేసుకుంది. ఓకేనండి, ఇది మనకి లోక్సభ ఎన్నికలకు సంబంధించిందనమాట. ఇప్పుడు మనం ఏపీలో ఏపీకి కూడా ఎన్నికలు జరిగాయి కాబట్టి ఏపీకి సంబంధించి చూద్దాము. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి అండ్ అలానే ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. అసెంబ్లీ సీట్లు అని వచ్చేసి నూట డెబ్బై ఐదు, పార్లమెంట్ సీట్లు వచ్చేసి ఇరవై ఐదు. టీడీపీ వచ్చేసి నూట ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాల్లోని స్థానాలు అండ్ అలానే పదహారు పార్లమెంట్ స్థానాలను అయితే కైవసం చేసుకుంది. జనసేన వచ్చేసి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలను అయితే తీసుకుందనమాట. అండ్ అలానే భాజపా, ఇక్కడ మనకి భాజపా అనేది పడలేదు. భాజపా వచ్చేసి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు అండ్ అలానే మూడు పార్లమెంటు స్థానాలను అయితే కైవసం చేసుకుంది. అండ్ అలానే వైకాపా ఏంటంటే ఇప్పుడు ఇప్పటి వరకు మనకి ఏదైతే ప్రభుత్వం ఉండేదో అది వైకాపా అనమాట. వైకాపా వచ్చేసి పదకొండు అసెంబ్లీ స్థానాలను అండ్ అలానే నాలుగు పార్లమెంటు స్థానాలను అయితే కైవసం చేసుకుంది. ఇది మన ఏపీకి సంబంధించిన ఎన్నికల గురించి అనమాట. మొత్తం అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు ఎన్నెన్ని ఉన్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ నెంబర్ అనమాట. అండ్ అలానే తెలంగాణలో కూడా ఎంపీ సీట్ల కోసం మనకి పోటీ అయితే జరిగింది కాబట్టి తెలంగాణలోని పార్లమెంట్ సీట్లు ఎన్ని అంటే పదిహేడు. ఏంటండి తెలంగాణలోని పార్లమెంట్ సీట్లు అయితే పదిహేడు ఉన్నాయన్నమాట. ఎవరెవరు కైవసం చేసుకున్నారు అంటే కాంగ్రెస్ వచ్చేసి ఎనిమిది, భాజపా వచ్చేసి ఎనిమిది అండ్ అలానే ఎంఐఎం పార్టీ వచ్చేసి ఒకటి ఎంపీ సీట్ని అయితే కైవసం చేసుకున్నారు. గుర్తుపెట్టుకోండి, తెలంగాణకు పార్లమెంట్ సీట్లు ఎన్ని అంటే పదిహేడు. ఓకేనండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. జూన్ ఫిఫ్త్ ఏంటంటే జూన్ ఫిఫ్త్న ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఏంటండి ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ ఫిఫ్త్. ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క నినాదం ఏంటి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క నినాదం ఏంటి అంటే అవర్ ల్యాండ్ అవర్ ఫ్యూచర్. ఏంటండి అవర్ ల్యాండ్ అవర్ ఫ్యూచర్ అనమాట. ఓకేనండి. నెక్స్ట్ మనకి ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిస్సాకి, అరుణాచల్ ప్రదేశ్, సిక్కింకి కూడా మనకి ఎన్నికలు అయితే జరిగాయి కాబట్టి వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్లో షియాంగ్ వ్యాలీలో ఏంటంటే షియాంగ్ వ్యాలీలో నీలం నీలం రంగులో ఇక్కడ సారీ ఇది కాదు, నీలం రంగులో ఒక చీమను అయితే కనుక్కున్నారండి. ఏంటి నీలం రంగులో ఒక చీమను అయితే కనుక్కున్నారు. దాని సైంటిఫిక్ నేమ్ ఏంటో చూద్దాము, వెరీ ఇంపార్టెంట్ అనమాట. పరపర స్ట్రెచినా నీలా. ఏంటంటే పరపర స్ట్రెచినా నీలా అనేది ఇది వరకు ఎక్కడ బయటపడింది? అరుణాచల్ ప్రదేశ్. అది ఏంటి? నీలం చీమ. ఓకేనండి.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సెబీ. సెబీ అంటే ఏంటండి? ఎస్ఈబిఐ కదా, ఎస్ఈబిఐ. ఎస్బీబీఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటో చూడండి. ఎస్ అంటే సెక్యూరిటీ, ఈ అంటే ఎక్స్చేంజ్, బి అంటే బోర్డ్ ఆఫ్ ఇండియా. ఏంటంటే సెబీ అంటే ఏంటి? Security Exchange Board of India అనమాట. ఒక యాప్ని అయితే రిలీజ్ చేసింది, ఇంపార్టెంట్ అనమాట. ఈ యాప్ పేరు ఏంటంటే సాతి. ఏంటండి ఈ యాప్ పేరు? సాతి టూ పాయింట్ ఓ. ఇది పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించిన యాప్ అనమాట. ఈ యాప్ని రిలీజ్ చేశారు. ఇది వరకు సాతి అనే యాప్ ఎవరు రిలీజ్ చేశారు అంటే SEBI, Security Exchange Board of India వాళ్ళు అయితే ఈ సాతి యాప్ను రిలీజ్ చేశారు. ఓకేనండి. తర్వాత రుచిరా, ఏంటండి రుచిరా కంపోజ్, ఈవిడ ఒక ఐపీఎస్ సారీ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అనమాట. మహిళా అధికారి, మొట్టమొదటి ఐఎఫ్ఎస్ మహిళా అధికారి. ఈవిడ ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఏంటండి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈవిడకి పదవీ విరమణ అయితే జరుగుతుంది. పదవీ విరమణ అయితే జరగబోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈవిడ పేరు very important, Ruchira Kamboj. Ruchira Kamboj మొట్టమొదటి ఐఎఫ్ఎస్ మహిళా అధికారి పదవీ విరమణ అయితే చేయబోతున్నారు. తర్వాత రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఏంటండి? రాష్ట్ర అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం శ్రీరామ్. ఎవరండి? సుబ్రహ్మణ్యం శ్రీరామ్ గారు తన పదవికి రాజీనామా అయితే చేశారనమాట. ఓకేనండి. ఇవి మనకి జూన్ ఫిఫ్త్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అనమాట. మీకు క్విక్ రివిజన్ లాగా నేను చెప్పాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ అలానే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.